శ్రియం చంద్రాం ప్రభాసాం.
శాంతిం ప్రయచ్చ మే.
సార్ స్టెప్ ఎక్కండి సార్.
ధ్రువంతే రాజా వరుణో
అన్నా వెనక వెనక అన్నా
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రరాష్ట్రం రాష్ట్రం ధారయతాం ధ్రువ.
Sir okay.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే యా ఫలా యాత పుష్పనే బృహస్పతి పతతా సానర్ముంచంత గంగృతః.
నమస్తే, నా పేరు డాక్టర్ పారిజాత. భువనగిరిలో చాలా ఏళ్ల నుంచి సేవలు అందిస్తున్నా. దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్లస్ ప్రైవేట్ హాస్పిటల్, నిర్మల హాస్పిటల్లో, పాత నిర్మల హాస్పిటల్లో కూడా సేవలు అందించిన. ఇప్పుడు కొత్తగా స- నా ఓన్ గా పెట్టుకున్నాను హాస్పిటల్. ఇక్కడ అన్ని రకాల డెలివరీల డెలివరీస్, నార్మల్ డెలివరీస్, మెయిన్ గా నార్మల్ డెలివరీలే నా ఉద్దేశం. ఎక్కువ నార్మల్ డెలివరీలు చేయడానికి నేను ప్రిఫర్ చేస్తాను. నార్మల్ డెలివరీస్ తో పాటు సిజేరియన్స్, గర్భసంచి ఆపరేషన్స్, అన్ని రకాల శస్త్రచికిత్సలు చే- చేస్తాను. అతి తక్కువ ప్రైస్ లో పేషెంట్స్ కి, పేద ప్రజలకి అందుబాటులో ఉండేలాగా ఉంటాను. దానికి తోడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నా సర్వీసెస్ అవైలబుల్. పైననే నా గృహము ప్లస్ కింద నా హాస్పిటల్ కాబట్టి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏ సమయంలో వచ్చి నా తలుపు తట్టినా నేను ముందు సేవలు అందించడానికి ముందుంటాను.